గాజువాక శాశ్వత సభ్యుల సమావేశం పాత కర్ణవాణిపాలెంలోని లయన్స్ క్లబ్ హాల్లో సంస్థ ఉపాధ్యక్షులు చిక్కా సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వ్యవస్థాపకుడు మరియు పూర్వ అధ్యక్షులు టివి నాగేశ్వరరావు మాట్లాడుతూ గంగవరం పోర్టు కాలుష్యంలో ఇప్పటికే పరిసర గ్రామాల ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతుంటే తాజాగా ఆదాని గ్రూప్ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసిందని ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేశారు. కాలుష్యం కారణంగా అనేక మంది రోగాల బారిన పడుతున్నారని అన్నారు. ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం చేపట్టే ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొని తామంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తామని చెప్పారు. ప్రభుత్వం ఈ విషయంలో చొరవ చూపి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును విరమింపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో BA Trinath Swamy, Brahmajirao, S Viswanatharao, Maturi Srinivasarao, K Ravichandra, SV Subbarao, SV Ramanaraju, Tumpala Sriramamurthy, M Jagadish Prasad, Lions Club అధ్యక్షులు బండారు సత్యారావు తదితరులు పాల్గొన్నారు.
పరంగా గాజువాకలో సమస్య మీద పరిష్కార దిశలో మేము కార్యక్రమం చేస్తుంటాం. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్స్ కానివ్వండి, గంగవరం పోర్టులో ఆదాని వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ కానివ్వండి, దాని ప్రధాన సమస్య మీద మేము కొంచెం ఉధృతంగా కార్యక్రమం నిర్వహించే అవసరం ఉంది. దానికి ప్రజాప్రతినిధులు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, అందరితో కూడా మేము సంప్రదించి కార్యక్రమాలు చేసుకుంటాం. అలాగే ఇటీవల ఆగస్టు 2వ తారీఖుని మేము గంగవరం పోర్టులో ఏరియాలో పర్యటించి విశాఖపట్నం నుంచి ఒక గ్రేటర్ విశాఖపట్నం సిటిజన్స్ ఫోరం అని ఒక టీంతో వచ్చాం. వచ్చి ఇక్కడ గంగవరం పోర్టులో అందరితోనూ సమావేశం ఏర్పాటు చేసాం. అక్కడున్న కాలుష్యం మీద ఒక వీడియో తీసి ప్రభుత్వం పంపడం జరిగింది. మేము అవసరమైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT దాంట్లో కూడా వెళ్తున్నాము. ఎలా అయితే గాజువాకలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, కాలుష్యం మీద కొంచెం పోరాటం తీవ్రతరం చేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగా వాయిస్ ఆఫ్ గాజువాక ముందుకు వెళ్తుందని అంతే తెలియపడుతుంది.
దేశంలో కార్పొరేట్ రాజ్యాంగం నడుస్తుంది. కార్పొరేట్ శక్తులు ఏవైతే ఆదేశాలు జారీ చేస్తారో అవే అమలవుతున్నాయి. అందులో భాగంగానే అదానీ మొత్తం దేశవ్యాప్తంగా చొరబడి అన్ని రంగాల్లోనూ ఆయన పాత్ర పోషిస్తున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి సిమెంట్ ఫ్యాక్టరీ, అదాని సిమెంట్ ఫ్యాక్టరీకి 20 ఎకరాలు కేటాయించారు. పెదగంట్యాడ మండలంలో 98, 99, 101 సర్వే నెంబర్లో దానికి సంబంధించి సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుంది. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల 300 మందికి ఉద్యోగాలు రావచ్చు, కానీ లక్షలాది మందికి పొల్యూషన్ వస్తుంది. ఇప్పటికే పొల్యూషన్తో గాజువాక ప్రజలు బాధపడుతుంటే మరలా ఇది జరుగుతుంది. రేపు 8వ తారీఖుని పబ్లిక్ హియరింగ్ ఉంది తహసీల్దార్ ఆఫీస్ దగ్గర. ఆ పబ్లిక్ హియరింగ్ లో పాల్గొని సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రతిపాదన నిర్మించుకోవాలని అందరం కోరుదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆఫ్ గాజువాక లైఫ్ మెంబర్స్ తోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఇటీవల జరిగిన పరిణామాలన్నీ కూలంకషంగా చర్చించి మరీ ముఖ్యంగా గంగవరం పోర్టులో సిమెంట్ ఫ్యాక్టరీని ప్రపోజల్ చేయటం గవర్నమెంట్ చాలా దురదృష్టకరమని దాన్ని వ్యతిరేకించాలని కోరుకుంటూ, మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఆదాయం కలిగిన గాజువాక నియోజకవర్గంలో ఇంత కాలుష్యం, అటు ఇప్పుడే ఆల్రెడీ గంగవరం పోర్టు వల్ల చాలా కాలుష్యం ఉంది, ఈ అదానీ పోర్టు వల్ల కాలుష్యం ఉంది. తర్వాత ఇప్పుడు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం పెరుగుతుంది. ఔటర్ నగర్లో కూడా చాలా విధంగా కాలుష్యం పెరిగింది. ఈ కాలుష్య కోరల నుంచి మన గాజువాకను రక్షించాలని, ఆ విషయంలో వాయిస్ ఆఫ్ గాజువాక సరైన నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తుందని చెప్పి, రేపు 8వ తారీఖున జరిగే ఈ కార్యక్రమానికి కూడా, ఈ పబ్లిక్ హీరింగ్ కూడా మేము అందరం కూడా వెళ్ళి దాన్ని కూడా వ్యతిరేకిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.